హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో రుణమాఫీ మంటలు, రుణమాఫీ పైన సవాళ్లు ప్రతి సవాళ్లు చూస్తున్నాం. రుణమాఫీ చేస్తాం రెండు లక్షల వరకు అంటూ రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో కూడా హామీ నిజానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. బట్ అప్పుడు కాంగ్రెస్ పార్టీని జనాలు బిలీవ్ చేయలేదు. రెండు వేల ఇరవై మూడులో కూడా సేమ్ హామీ ఇచ్చింది. డిసెంబర్ తొమ్మిదిన మేము అధికారంలోకి రాగానే రుణమాఫీ అమలు చేస్తామంటూ అప్పటి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. రుణమాఫీని ప్రధానంగా ప్రజల్లోకి బలంగా కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళగలిగింది. అయితే కాంగ్రెస్ సర్కారు వచ్చి ఐదు నెలలు గడుస్తున్నప్పటికీ రుణమాఫీ ఇంకా ఎందుకు చేయలేదు అంటూ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తూ వస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ చాలా బలంగా దానిపైన అధికార పార్టీని అటాక్ చేస్తూ వస్తోంది. రైతు బంధుకు సంబంధించి కూడా రకరకాల కారణాలతో రైతు బంధు ఆలస్యం అవుతూ వచ్చింది. ఇప్పటికీ ఇంకా మొత్తం తెలంగాణలో పూర్తి స్థాయిలో రైతు బంధు రైతులకు పడలేదు. ఐదు నుంచి ఆరు ఎకరాల వరకు స్లాబ్ పెట్టి వాళ్ళ వరకు మాత్రమే ప్రస్తుతం రైతు బంధు వేశారు. మిగతా వాళ్ళకి ఇంకా రైతు బంధు చాలా మందికి రాలేదు అనేది ప్రస్తుతం వ్యవసాయ శాఖ నుంచి కూడా అందుతున్న సమాచారం. ఇంకా పూర్తి స్థాయిలో అందరికీ రైతు బంధు రాలేదు. మెజారిటీ దాదాపు తొంభై శాతం మందికి రైతు బంధు ఇచ్చామనేది ప్రభుత్వం చెప్తున్నమాట. మరి రుణమాఫీ సంగతి ఏంటి? నవంబర్ ఇరవై ఎనిమిదిన రైతుల అకౌంట్లో పడాల్సిన రైతు బంధును ఐదు నెలల పాటు కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ చేస్తూ వచ్చింది. ఇప్పటికి ఇంకా పూర్తి చేయలేదు. రుణమాఫీ సంగతి ఏంటి? కాంగ్రెస్కి మళ్ళీ ఓట్లేస్తే రుణమాఫీ జరగదు, కాంగ్రెస్కి ఇప్పుడు ఇక్కడ షాక్ ఇస్తేనే రుణమాఫీ జరుగుతుంది అంటూ బీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్లో చాలా బలంగా చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించిన గ్రావిటీని, దీనివల్ల జరిగిన నష్టాన్ని గ్రహించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరుతానంటూ చెప్తున్నారు. రుణమాఫీకి సంబంధించి ఒక డెడ్ లైన్ పెట్టారు ఆయన. ఆగస్టు పదిహేను లోపు మొత్తం రుణమాఫీ చేసి తీరుతానంటున్నారు. రుణమాఫీ చేస్తాను అనే దానికి సంబంధించి దేవుళ్ళ పైన ఒట్లు పెడుతున్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా రుణమాఫీ చేస్తానని చెప్పారు. బాసర సరస్వతీదేవి సాక్షిగా రుణమాఫీ చేస్తానని చెప్పారు. సమ్మక్క సారక్క సాక్షిగా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసి తీరుతాను, రుణమాఫీ చేయకపోతే అప్పుడు అడగండి అంటూ ఆయన మాట్లాడుతున్నారు. దీనిపైన బీఆర్ఎస్ నేత హరీష్ రావు ప్రతి సవాల్ చేస్తున్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీతో పాటు ఆరు గ్యారంటీల్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తే తాను తన పదవికి రాజీనామా చేస్తాను, మళ్ళీ ఎన్నికల్లో పోటీ కూడా చేయను ఉప ఎన్నికలు అంటూ హరీష్ రావు చెప్తున్నారు. సో హరీష్ రావు రాజీనామా లేఖ జేబులో పెట్టుకొని రెడీగా ఉండు, నేను రుణమాఫీ చేయబోతున్నాను అంటూ రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాలను ఒకసారి చూస్తే రేవంత్ రెడ్డి చెప్తున్న మాట అంత ఈజీ మాట ఖచ్చితంగా కాదు, ఖచ్చితంగా కాదు. ఎందుకంటే రుణమాఫీ ఇప్పుడున్న పరిస్థితిలో చాలా చిన్న నంబర్ కాదు. రైతు బంధు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల రైతు బంధువుకు సంబంధించిన డబ్బులు అడ్జస్ట్ చేయడానికి, ఇంకా రైతుల అకౌంట్స్లో వేయడానికే ప్రభుత్వానికి చాలా రకాల ఇబ్బందులు చూస్తూ ఉన్నాం. రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేసింది అనేది అందుతున్న సమాచారం. కొత్తగా రుణమాఫీ చేయాలంటే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలి, దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలి.
రెండు లక్షల రుణమాఫీ తెలంగాణ వ్యాప్తంగా చేయాలంటే ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగానే కావాలనేది అనధికారికంగా అందుతున్న సమాచారం. దానికి సంబంధించి క్లియర్ నంబర్ రావాల్సి ఉంది. అయితే ముప్పై వేల కోట్ల రూపాయల కంటే తక్కువగా ఉండే అవకాశం ఏమాత్రం లేదు. గతంలో లక్ష రూపాయల రుణమాఫీ కేసీఆర్ సర్కార్ చేసినప్పుడే దాదాపు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి వచ్చింది. దాన్నే నాలుగు విడతలుగా సంవత్సరానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున చేసుకుంటూ ఎలక్షన్ ఏడాది వరకు దాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు మొత్తం దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలను ఒకేసారి మాఫీ చేయాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమా అంటే అంత ఈజీ టాస్క్ ఖచ్చితంగా కాదు. అయితే ప్రభుత్వం అనుకుంటే, ప్రభుత్వం కమిటెడ్గా చేయాలనుకుంటే మిగతా స్కీమ్స్ మిగతా వాటన్నిటిని కూడా కొంచెం ఆపుకొని కొంచెం డిలే చేసుకుని దీనిపైన కాన్సన్ట్రేట్ చేయొచ్చేమో. బట్ అది చిన్న నెంబర్ ఖచ్చితంగా కాదు. అది చిన్న నెంబర్ కాదు, ప్రభుత్వం చేయలేదు అనే విషయం తెలిసి, ప్రభుత్వం చేయడానికి సంబంధించిన ఆస్కారం లేదు అనేది నమ్మి, గతంలో ఐదేళ్ళు అది ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవంతో హరీష్ రావు చేసిన వార్నింగ్ ఇచ్చిన స్టేట్మెంట్ అది, తాను రాజీనామా చేస్తానని. బట్ రేవంత్ కూడా అంతే బలంగా ఖచ్చితంగా రుణమాఫీ అమలు చేసి తీరుతానంటున్నారు. రుణమాఫీ సింగిల్ టర్మ్లో మొత్తం రెండు లక్షలు రుణమాఫీ చేసి తీరుతానంటున్నారు. దానికోసం ప్రజలు మా తమకు ఓట్లు వేయాలంటూ అభ్యర్థిస్తున్నారు. సో ఓట్లు వేస్తేనే రుణమాఫీ చేస్తారా, ఓట్లు వేయకపోతే కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు చేస్తారనేది చూడాలి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయినా డెడ్ లైన్ పెట్టారు. సో రుణమాఫీ కేంద్రంగా తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ వార్ నడుస్తోంది. సో రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం చెప్పిన మాటని, రేవంత్ రెడ్డి చెప్పిన మాటని ప్రజలు బిలీవ్ చేస్తారా, లేదా ప్రతిపక్షాలు చెప్తున్న మాటల్ని ప్రజలు నమ్మి ఓటేసే పరిస్థితి ఉందా అనేది ఎన్నికల ఫలితాల తర్వాతే తెలిసే పరిస్థితి ఉంటుంది.